Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. ఈ వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ అండి. ఈ రెసిపీని మనం ఏ టైంలో అయినా సరే క్విక్గా 5 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఆ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? Onion rice. ఈ ఆనియన్ రైస్ని మనం చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. చిన్న పీసెస్గా కాకపోయినా సన్నగా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, పల్లీలు వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఆనియన్స్ కన్నా ముందు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని సన్నగా పొడవుగైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసెస్కైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ వేగేటప్పుడే సాల్టు, పసుపు కూడా యాడ్ చేసుకోండి. నైట్ అన్నం మిగిలిపోయినప్పుడు మార్నింగే నిమ్మకాయ కలుపుకోవటం, లేకపోతే పెరిగేసుకొని తినడం చేస్తూ ఉంటాం కదా, అది చాలామందికి నచ్చదు. అప్పుడు ఇలా ఆనియన్ రైస్ చేసుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కొంచెం అన్నం మిగిలిపోయినా సరే ఇలా ఆనియన్ రైస్ చేసుకొని తింటూ ఉంటాను. ఇలా రైస్ మిగిలిపోయినప్పుడే కాదండి, లంచ్ బాక్స్లో కూడా మనం పిల్లలకి ఈ రైస్ చేసి పెట్టచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి తినాలంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత టేస్ట్గా ఉంటుంది ఈ రైస్. ఇంకా ఈ రైస్లో వేరుశనగపప్పు అలాగే శనగపప్పు ఎక్కువ వేసుకుని ఏంటంటే మనకి తినేటప్పుడు కొంచెం శనగపప్పు వేరుశనగపప్పు కొంచెం క్రంచీగా తగులుతూ ఇంకా టేస్టీగా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు ఈ రైస్ చేసుకున్నా సరే ఎక్కువ వేరుశనగపప్పు, ఎక్కువ శనగపప్పు వేసుకుంటూ ఉంటాను. మార్నింగ్ టిఫిన్కే కాదండి, ఈవినింగ్ టైము పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఈ రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మ్యాగీ, నూడిల్స్, పానీపూరి కన్నా కూడా ఈ రైస్ చాలా హెల్తీ పిల్లలకి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదంటారు కదా, ఉల్లిపాయ ఎంత ఎక్కువగా యూస్ చేసుకుంటే కర్రీస్లో కానీ రైస్లో కానీ అంత మంచిది పిల్లలకి. ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఎన్నో స్పెషల్ రెసిపీస్ అలాగే మన డైలీ లైఫ్లో ఎంతో బాగా యూస్ అయ్యే కిచెన్ టిప్స్ నా ఛానల్లో డైలీ పోస్ట్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.